గత కొన్ని నెలల నుంచి దేశవ్యాప్తంగా జరుగుతున్న హత్యలు సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. ప్రియుడి మోజులో పడి భార్యలు దారుణంగా భర్తలకు మరణ శాసనాన్ని రాశారు. ఈ క్రమంలో ఆడవాళ్లు ఏమాత్రం ఊహించని విధంగా తమలోని వైల్డ్ యాంగిల్ను బయటపెట్టారు. దీంతో బ్లూ డ్రమ్ మర్డర్స్ తీవ్ర కలకలాన్ని రేపాయి. ప్రియుడితో కలిసి భర్తలను హతమార్చి ముక్కలు ముక్కలుగా చేసిన బ్లూ డ్రమ్ములో పాతిపెట్టడం దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనాన్ని రేపింది. ఈ ఏడాదిలోనే దేశంలో ఇలాంటి సంఘటనలు వరుసగా చోటు చేసుకున్నాయి. మీరట్లో ఓ వ్యక్తిని అతని భార్య ఆమె ప్రియుడితో కలిసి హత్య చేసింది. తర్వాత అతడి మృతదేహాన్ని ముక్కలుగా చేసి డ్రమ్ములో కుక్కి తడి సిమెంట్ కింద పాతిపెట్టారు. కొన్ని రోజుల తర్వాత చనిపోయిన వ్యక్తి 6 ఏళ్ల కూతురు ద్వారా ఈ విషయం బయటపడింది. ఇక రాజస్థాన్లోని ఆర్వాల్లో కూడా ఒక వ్యక్తిని అతని భార్య ఆమె ప్రియుడు కలిసి హతమార్చారు. విషయం బయటపడకుండా ఉండడానికి అద్దె ఇంటి ముందు మొదటి అంతస్తులో బ్లూ డ్రమ్ములో బాడీని పెట్టి దానిపై పెద్ద చెక్కను కప్పారు. ఇక దాని నుంచి దుర్వాసన వస్తుండడంతో ఇంటి యజమాని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ వరుస సంఘటనలతో బ్లూ డ్రమ్ అంటేనే భయం పుట్టుకొచ్చే విధంగా పరిస్థితులు తయారయ్యాయి. ఈ నేపథ్యంలో తాజాగా మరో బ్లూ డ్రమ్ మర్డర్ కేసు కలకలాన్ని రేపుతోంది. ప్రియురాలిని బ్లూ డ్రమ్ములో పాతిపెట్టాడో ప్రియుడు. ఇక వివరాల్లోకి వెళ్తే మధ్యప్రదేశ్లో మరో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. దేవాస్ జిల్లాకు చెందిన 22 ఏళ్ల లక్షితా చౌదరి, మనోజ్ ఇద్దరూ ప్రేమించుకున్నారు. అయితే లక్షిత మరో వ్యక్తితో మాట్లాడుతుందనే అనుమానం పెంచుకున్న మనోజ్ ఆమెతో గొడవ పడ్డం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో వైశాలి అవెన్యూ కాలనీలో ఉన్న తన ఇంటికి లక్షితను పంపించాడు. వేరే వ్యక్తితో మాట్లాడుతున్నావు ఎందుకని గొడవ పడ్డాడు. ఆ తర్వాత ఆమె కాళ్ళు చేతులు కట్టేసి నీళ్లు నింపిన డ్రమ్ములో ముంచి చంపేశాడు. తర్వాత డెడ్ బాడీని డ్రమ్ములోనే కుక్కేశాడు. అయితే 3 రోజుల క్రితం కాలేజీకి వెళ్తున్నానని చెప్పి ఇంటి నుంచి వెళ్లిన లక్షిత తిరిగి రాలేదు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు అంతా వెతికి చివరికి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఇలా ఉంటే లక్షితను మర్డర్ చేసిన మనోజ్ తర్వాత వెళ్లి పోలీసుల ముందు లొంగిపోయాడు. దీంతో జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నీలి రంగు డ్రమ్ములో ఉన్న లక్షిత డెడ్ బాడీని స్వాధీనం చేసుకున్నారు. లక్షితను తాను ప్రేమిస్తున్నానని, ఆమె వేరొకరితో సంబంధంలో ఉందని తెలుసుకున్న కోపంతో ఆమెను చంపేశానని మనోజ్ పోలీసులకు చెప్పి నేరాన్ని అంగీకరించాడు. పోలీసులు మనోజ్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే బ్లూ డ్రమ్ మర్డర్ కేసులు సమాజంలో తీవ్ర కలకలాన్ని రేపుతున్నాయి. బ్లూ డ్రమ్ పేరు వినగానే జనం జంకుతున్నారు. దారుణ హత్యలకు పాల్పడుతున్న వాళ్ళు డెడ్ బాడీలను బ్లూ డ్రమ్ములో దాచిపెట్టడంపై సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. ఎవరైనా కనిపించకపోతే ముందుగా చుట్టుపక్కల ఉన్న బ్లూ డ్రమ్ముల్లో వెతికితే సరిపోతుందని కొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.